అందరికీ నమస్కారం. ప్రహ్లాద కుమారుడు రాక్షస కుమారులతో మానవ జీవితాన్ని గురించి చెప్పిన ఒక పద్యం వినండి. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే అని భజగోవింద శ్లోకం చెప్తుంది. ఈ భావాన్ని దృష్టి ఎందుంచుకొని ప్రహ్లాద కుమారుడు ఇలా అంటాడు. కంటిరే మనవారు ఘనులు గృహస్థులై విఫలులై కైకొన్న వెర్రితనము భద్రార్థులై ఉండి పాయరు సంసార పద్ధతి ఊరక పట్టువడిరి కలయోనులందెల్ల గర్భాది అవస్థల పురుషుండు దేహి అయి పుట్టుచుండు తన్నిరుంగడు కర్మతంత్రుడై కడపట ముట్టడు భవశతములకునైన దీన శుభము లేదు దివ్య కీర్తియు లేదు. జగతి పుట్టి పుట్టి చచ్చి చచ్చి పొరల నేల మనకు పుట్టని చావని త్రోవ వెదకి కొనుట దొడ్డ బుద్ధి. రాక్షస కుమారులారా, మన వాళ్ళు గొప్పవారైనా గృహస్థులుగా ఉండి వైఫల్యాన్ని పొందుతున్న వెర్రితనం చూస్తున్నారు కదా. మేలు కోరుకుంటూ కూడా సంసార మార్గాన్ని వదలక దానికి పట్టుబడిపోతున్నారు. ప్రపంచంలోని జీవరాశులన్నింటిలోనూ పురుషుడు గర్భాది అవస్థలతో శరీరాన్ని ధరిస్తున్నాడు. తన్ను తాను తెలుసుకోలేకపోతున్నాడు. కర్మ పరతంత్రుడై వంద పుట్టుకలైనా కూడా విముక్తి పొందలేకపోతున్నాడు. ఇలా ఉండడం వల్ల శుభము లేదు, కీర్తి లేదు. ఈ లోకంలో పుట్టి పుట్టి చచ్చి చచ్చి పొర్లుతూ ఉండడం ఎందుకు? మనకు పుట్టుక చావు లేని మార్గం వెతుక్కోవడం బుద్ధిమంతుల లక్షణం అని ప్రహ్లాద కుమారుడు రాక్షస కుమారులకు చెప్తాడు.